అందరికీ నమస్కారం సార్ నా పేరు భవానీ నా కొడుకు సాయి ప్రజ్వల్ సెవెంత్ క్లాస్ నా భర్త పేరు శివకుమార్ ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరియు ఆంధ్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి సార్ పార్త సారథి సార్ గారికి మేడం సింధూరారెడ్డి మేడం గారికి విచ్చేసినటువంటి మా ప్రజలందరి తరఫున ఘనంగా స్వాగతం పలుకుతున్నాం సార్ చెప్పడానికి మాట్లాడడం లేదు సార్ చాలా చాలా గర్వంగా ఉంది సార్ వాళ్ళంత వైబ్రేషన్ వస్తుంది నాకి సార్ మా పిల్లలందరి తరఫున మీకు ప్రత్యేకంగా నేను ఒకసారి పాదాలు తాకాలనుకుంటున్నాను సార్ గురు పౌర్ణమి పున్నమి చంద్రుడి దర్శనం చేసుకున్నాం జై మా చంద్రుల ఆంధ్రదేశంలో తండ్రుల తరఫున నేను పాదాలు తాకుతున్నాను సార్ ఎంతో మంది పేద విద్యార్థులు చదవలేమేమో పేపర్లు లేరుకుంటున్నారు పనికి పోతున్నారు తిండి లేకున్నారు సార్ అన్నా అన్నా రూపాయలతో కడుపు నింపుతున్నారు సార్ నేను చెప్పుకోలేకపోతున్నా సార్ వైబ్రేషన్ క్షమించండి మాట్లాడాలనుకుంటున్నారు చాలా ప్రిపేర్ అయ్యాను మీరు గుర్తించినట్లయితే మునుపటి రోజుల్లో కియా కంపెనీ ఎంతో మంది జీవితాలకు వెలుగునిస్తోంది ఇప్పట్లో ఆ కియా కంపెనీని తెచ్చింది ఎవరు మర్చిపోయారా కొన్ని వేల మంది కుటుంబాలు వారి జీతాలతో బతికేస్తున్నారు సార్ మీకు చాలా చాలా రుణపడి ఉంటాం సార్ మేమంతా ఆంధ్ర ప్రజలు సార్ చాలా రుణపడి ఉంటాం సార్ సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ లేదనే వాళ్ళందరూ గుర్తు పెట్టుకోండి అన్ని సూపర్ సిక్స్ వచ్చేసాయి ఫ్రీ బస్సులు వచ్చేస్తున్నాయి దీపం పథకం అన్ని వచ్చేసాయి సార్ పెన్షన్ మా ఎమ్మెల్యే పల్లె సింధురెడ్డి గారు ఆదివారం ఒకటో తేదీ వస్తే శనివారం ఇల్లు తిరిగి పంచుతున్నారు సార్ ముప్పై ఒకటో తేదీ తలుపు తట్టిస్తున్నారు సార్ మా సమస్యలను గుర్తిస్తున్నారు సార్ చెప్పిన వెంటనే స్పందిస్తున్నారు సార్ ఇంకా మా స్కూల్ పిల్లలైతే సార్ సినిమాలో చూసిన విధంగా ఈ పొద్దు కళాశాలలు స్కూల్ తయారు చేస్తున్నారు సార్ మీ రాక మాకు చాలా గర్వకారణంగా ఉంది సార్ మా ప్రజలందరి తరఫున సార్ నేను చాలా గర్వపడుతున్నాను సార్ గుండెల్లో చంద్రుడు ఉన్నాడని నిరూపించుకుంటాను సార్ మళ్ళీ మళ్ళీ మీరే కావాలి మాకు మీరే కావాలి ఇంకో చిన్న విషయం చెప్ప సార్ అమ్మఒడి అనేసి అమ్మఒడికి పరిమితం అయిపోయినారు అందరూ ఏమంటే కరోనా వచ్చేసి ఏం చేసే ఒకరికే పడుతుంది అది కరోనా వ్యాక్సిన్కే సరిపోదు ఇప్పుడు తల్లికి వందడం ప్రతి పిల్లవాడికి చదివించే అవకాశం పన్నెండు మంది పిల్లలుంటే పన్నెండు మంది పిల్లలకి ప్రతి తల్లి గుండెల్లో సంతోషం ప్రతి పిల్లవాడి గుండెల్లో ధైర్యం నేను చదువుకుంటా ఇంజనీర్ అవుతా పోలీస్ అవుతా కలెక్టర్లు అవుతా ఏమైనా గానీ చదివించే శక్తి మా రాష్ట్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉంది ఏ పిల్లవాడు కాని కూలిపనికి వెళ్ళొద్దు ప్రతి తల్లిదండ్రుని గౌరవించండి ముఖ్యంగా మనకు విద్యాదానం చేసిన సార్ నా కొడుకుని చెప్తాం సార్ చెప్తాం నా కొడుకుని అతను ఇష్టపడిన విధంగా ఇంజనీర్ కావాలంటే ఇంజనీర్ కలెక్టర్ కావాలంటే కలెక్టర్ దాన్ని ఏది కోరుకుంటే అది చదివిస్తాం సార్ ఎందుకంటే సార్ తల్లికి పొందడం మాకు ధైర్యం సార్ ఖచ్చితంగా చదివిస్తాం సార్ ఇంకోటి స్త్రీల పట్ల గౌరవంగా స్త్రీల పట్ల గౌరవంగా నడుచుకునేలా నేర్పిస్తాను శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉండేలా చేస్తాను ఎటువంటి కష్టం వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటే ధైర్యాన్ని నేర్పిస్తాను ఒకవేళ ఏమిట్లో ఓడిపోయినా ముందుండి నడిపించే ధైర్యాన్ని నేను అవుతాను సార్ థ్యాంక్ యూ సార్ ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా స్కూల్ యాజమాన్యానికి చాలా చాలా ధన్యవాదాలు సార్ అమ్మా నీ ఆశీస్సులు నాకి దేవుడి ఆశీర్వాదంతో సమానం అమ్మా నా జీవితంలో ఎప్పుడూ ఎలాంటి చెడు అలవాట్లు అలవాటు చేసుకోనని సోషల్ మీడియాల్లో కానీ సమాజంలో కానీ చెడు ప్రవర్తనతో మెలగనని జీవితాంతం నీవు నేర్పిన నీతి నిజాయితీలతో జీవిస్తానని మాట ఇస్తున్నాను నీవు నన్ను ఎలా తీర్చిదిద్దావో ఆ విధంగా నీకు గౌరవం తెచ్చేలా జీవిస్తానని అమ్మ స్వార్థం అహంకారం వదిలి నేను మంచి అధికారిగా సమాజ సేవ కోసం నిరంతరం ప్రయత్నిస్తానని మాట ఇస్తున్నాను అమ్మ మేము బాగుపడాలని మీ కోరికలన్నీ త్యాగం చేసి ఎంతో కష్టపడ్డారు మీరు జీవితాంతం ఆనందంగా ఉండేలా చూసుకుంటానని మాట ఇస్తున్నానమ్మా వాగ్దానాల ద్వారా విద్యార్థులు తల్లు తమ పిల్లల భవిష్యత్తును నడిపే దృఢ సంకల్పాన్ని చూపించారు వారికి అభినందనలు ఇప్పుడు మన రాష్ట్ర యువతకు మార్గ చేస్తూ విజన్ కలిగిన నాయకుడు ఆలోచనలలో స్పష్టతతో విద్యార్థి అభివృద్ధి నిరంతరం కృషి చేస్తూ మన రాష్ట్ర భవిష్యత్తు నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తున్న మానవ వనరుల అభివృద్ధి ఐటి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ శాఖ గౌరవ వేదికపైనున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి గౌరవ ఎమ్మెల్యే పల్లె సుంధూరారెడ్డి గారికి గౌరవ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ బీకే పాతిశారథి గారికి కలెక్టర్ చేతన్ గారికి ఎడ్యుకేషన్ సెక్రటరీ కూనా శశిధర్ గారికి కమిషనర్ స్కూల్ ఎడ్యుకేషన్ విజయరామరాజు గారికి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ కమిషనర్ కృతిక శుక్లా గారికి ఎస్పీడీ సర్వశిక్ష అభియాన్ శ్రీనివాస్ గారికి ఈ సమావేశానికి పెద్ద ఎత్తున వచ్చిన తల్లి తండ్రులకి విద్యార్థులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు ది ఎండ్ ఆఫ్ విజ్డమ్ ఇస్ ఫ్రీడమ్ ది ఎండ్ ఆఫ్ కల్చర్ ఇస్ పర్ఫెక్షన్ ది ఎండ్ ఆఫ్ నాలెడ్జ్ ఇస్ లవ్ ది ఎండ్ ఆఫ్ ఎడ్యు ఎడ్యుకేషన్ ఇస్ క్యారెక్టర్ ఇది చెప్పింది భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారు